Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం జాలి గుండె అనే కథ చెప్పుకుందాం. స్టెయిన్మెట్ ఒక గొప్ప విజ్ఞానవేత్త. ఆయన పెద్ద పరిశోధన చేసి ఎన్నో గొప్ప గొప్ప విషయాలు కనిపెట్టాడు. కాకపోతే ఆయన దేశంలో చలి బాగా ఎక్కువ. చలి అంటే అంతా ఇంతా కాదు, ఎక్కడెక్కడున్న నీరు తెల్లవారి చూసుకునేసరికి గడ్డగట్టిపోయి ఉంటుంది. అందువల్ల ఆయన పరిశోధనలు చేసుకునే గదిలో ఒక పెద్ద గాడిపొయ్యి లాంటి తవ్వించి దానిలో పొద్దుటే నిప్పు రగిలించి ఆ మంట దగ్గర కూర్చుని తన పని తను చేసుకుంటూ ఉండేవాడు. పొద్దుటే నిప్పు సులభంగా అంటుకోవడానికి అనుకూలంగా ఆయన రాత్రి పడుకునే ముందు చిత్తు కాగితాలు, పాత గుడ్డ పేలికలు అవి ఆ పొయ్యిలో వేసి సిద్ధంగా ఉంచేవాడు. ఇది అతనికి ఒక అలవాటు. ఒకనాటి ఉదయం అతను మామూలు ప్రకారం లేచి పొయ్యిలో నిప్పు రాజేద్దామని అగ్గిపెట్టె తీసుకుని వెళ్ళాడు. పుల్ల వెలిగించి అంటించడానికి వంగాడు. కానీ ఎందుకు చేతనో పుల్ల వెలిగిన వెంటనే చెయ్యి వెనక్కి లాగేసుకుని పుల్లకు వెలుగుతున్న మంటని ఉఫ్మని ఊదేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆ వేళ రోజు కన్నా చలి ఎక్కువగా ఉంది. ఒళ్ళంతా పిడచకట్టుకుపోతుంది. చలి దేశాల్లో వాళ్ళు కాళ్ళకి ఊలుతో తయారైన మేజోళ్ళు, చేతివేళ్లకు ఉన్ని తొడుగులు తొడుక్కుంటారు. ఒంటికి స్వెటర్లు, పైన ముతకగా ఉండే కోట్లు వేసుకుంటారు. చలిబాధ తప్పించుకోగల సాధనాలన్నీ చేస్తారు. స్టెయిన్మెట్ ఇవన్నీ వేసుకునే ఉన్నాడు. అయినా చలి వణికించేస్తుంది. పెద్ద రగ్గోటి కప్పుకొని కాగితం మీద రాసుకోవడం ప్రారంభించాడు. చలి మూలాన అతని చేతులు వణుకుతూ అక్షరాలు వంకరటింకరగా వచ్చి చివరికి అది ఆయన రాత అవునా కాదా అనే సంశయాన్ని కూడా కలగజేస్తూ ఉంది. అదే సమయంలో స్నేహితుడొకడు స్టెయిన్మెట్ను చూడ్డానికి వచ్చాడు. మన దేశంలో ఎవరైనా చుట్టాలు కానీ మిత్రులు కానీ వస్తే ముందుగా కాళ్ళు కడుక్కోవడానికి నీళ్లిచ్చి ఆ తర్వాత మంచినీళ్లు దాహానికి ఇవ్వడం మర్యాద. చలిదేశంలో మర్యాద ఏంటంటే పొయ్యి మంటలో మరో చెక్క పడేసి ఉష్ణాన్ని ఎక్కువ చేసి వచ్చిన అతిథిని చలి కాచుకోమనడం. స్టెయిన్మెట్ మిత్రుడికి ఆ రోజున ఇలాంటి మర్యాద ఏదీ చేయలేదు. అతను పొయ్యి కేసి చూసేసరికి నిప్పు రాజేసిన ఛాయలు కూడా ఎక్కడా కనిపించలేదు. అప్పుడు ఆ మిత్రుడు ఆశ్చర్యపడి స్టెయిన్మెట్తో, ఏం మహాశయ, నిప్పు మంట లేకుండానే చలిని పోగొట్టగల పరిశోధన ఏమైనా చేస్తున్నారా ఏంటి? ఇంకా పొయ్యిలో నిప్పు రాజేయలేదే అన్నాడు చిరునవ్వుతో వేళాకోళపు ధోరణిలో. స్టెయిన్మెట్ ఏదో చెప్పకపోయాడు. కానీ అపరిమితమైన చలి చేత ఆయన గొంతు కూడా వణుకు పట్టుకొని సరిగ్గా చెప్పలేకపోయాడు. నేను నిప్పంటిస్తాను, అగ్గిపెట్టె ఎక్కడా అని మిత్రుడు చనువుతో అనేసరికి స్టెయిన్మెట్ వద్దు అని మిత్రుణ్ణి పొయ్యి వద్దకు తీసుకెళ్లి చూపించాడు.
ఏమిటి అంటూ మిత్రుడు పొయ్యిలోకి తొంగి చూడగా తొలినాటి రాత్రి స్టెయిన్మెట్ అందులో పడేసి ఉంచిన గుడ్డ పీలికల పైన నవనవలాడుతూ కొన్ని ఎలక పిల్లలు కనబడ్డాయి. వాటిని చూసి పిల్లల్ని పెట్టిందా ఎలక అన్నాడు మిత్రుడు. అవును, రాత్రి ఎప్పుడు పెట్టిందో, పొద్దున నిప్పు రాజేద్దామని వచ్చేసరికి ఇవి కంటికి కనిపించాయి అన్నాడు స్టెయిన్మెట్. ఇంతా చేసి వీటి కోసమైనా మీరు పొయ్యి అంటించడం మానేసి చలితో బాధపడుతూ ఉన్నారు అని మళ్ళీ ప్రశ్నించాడు మిత్రుడు. అందుకు స్టెయిన్మెట్, వాటిని చూస్తూ పొయ్యి అంటించడం ఎలా మరి అన్నాడు ఒక విధమైన ఆవేదనతో. ఆ పిల్లల్ని తీసి మరొక చోట పెట్టి ఆ తర్వాత పొయ్యి అంటించవచ్చుగా, వాటి మూలాన మీరు బాధపడటమా అంటూ ఆ మిత్రుడు ఎలక పిల్లల్ని గుడ్డ పీలికలతో సహా ఎత్తబోయాడు. స్టెయిన్మెట్ మిత్రుడికి అడ్డు వచ్చి, వాటిని మాత్రం కదపవద్దు, ఆ ఎలక పిల్లల తల్లి ఎవరో ఇక్కడ వెచ్చగా ఉంది కదా అని తగిన జాగా చూసుకుని తన పిల్లల్ని పెట్టింది. ఇంకా పాపం కళ్ళు తెరవనైనా తెరవలేదు ఈ కొనలు. వీటిని అప్పుడే స్థానం మార్చి మరొక చోట పెడితే అవి ఎక్కడున్నది ఆ తల్లికి తెలియకపోవచ్చు. అయినా మనం ఎందుకు తొందరపడ్డం? కొద్ది రోజులు ఓపిక పడితే ఇవి ఇట్టే పెద్దవై వాటంతట అవే దారి చూసుకుంటాయి అన్నాడు. స్టెయిన్మెట్ భూతదయ చూసి అతని మిత్రుడు ఆశ్చర్యపోయాడు. స్టెయిన్మెట్ ఆ ఒళ్ళు పిడిచికట్టుకుపోయే ఆ చలిలో బాధపడడానికైనా ఒప్పుకున్నాడు. కానీ తన పొయ్యిలో బస చేసిన ఆ ఎలక పిల్లల స్థానం మార్చడానికి మాత్రం అంగీకరించలేదు. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.